అందరికీ నమస్కారం. నా పేరు పిఎస్ అజయ్ కుమార్. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అనకాపల్లి జిల్లా కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాను. అనకాపల్లి జిల్లాలో చోడవరం శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకందరికీ కూడా లిబరేషన్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. శాసనసభ నియోజకవర్గానికి లిబరేషన్ పార్టీ తరఫున సవరాల గణేష్ గారు పోటీ చేస్తున్నారు. అసంఘటిత కార్మిక రంగానికి చెందినటువంటి గణేష్ గారు గత ఇరవై సంవత్సరాలుగా కార్మిక హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి కష్టజీవి. ఈ ఎన్నికల్లో ఆయన లిబరేషన్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు మూడు నక్షత్రాల జెండా. ఈ జెండా గుర్తుపై ఓటు వేసి ఆయన్ని గెలిపించాలని మేము లిబరేషన్ పార్టీ తరఫున చోడవరం శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చోడవరం శాసనసభ పరిధిలో ఉన్నటువంటి మండలాల్లో బుచ్చిపేట, రావికమతం, రోలుగుంట మండలాల్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు లిబరేషన్ పార్టీ కింది హామీలు ఇస్తుంది. ఈ మండలాల్లో ఉన్నటువంటి కీలకమైన ప్రభుత్వ ఉద్యోగులు, అది సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కావచ్చు, ఎంఆర్ఓ, ఎండిఓ, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ వంటి పోస్టులను నియమించే సందర్భంలో ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఎవరైతే నిజాయితీగా విధులు నిర్వహిస్తారో అలాంటి వారినే ఇక్కడ నియమించడానికి లిబరేషన్ పార్టీ శాసనసభ్యులు కలెక్టర్తో మాట్లాడి వ్యవహారం చేస్తారు. అంతేకాకుండా ఈ మండలాల నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ ఆఫీస్కి వచ్చేటువంటి స్పందన గ్రీవెన్సెస్ సెల్కి వచ్చేటువంటి కంప్లైంట్స్ని ఆయన కూడా మానిటర్ చేసి ఆ సమస్యల పరిష్కారం చేయడంలో తప్పకుండా తన ప్రయత్నం చేస్తారు. పెద్దేరు నుంచి ఎర్రవాయి ప్రాంతానికి, ముఖ్యంగా బుచ్చిపేట ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తామని అనేక మంది వాగ్దానాలు చేశారు వాగ్దానాలు చేశారు ఎన్నికల్లో గెలిచారు. కానీ లిబరేషన్ పార్టీ అభ్యర్థి ఎన్నికల్లో గెలిస్తే తప్పకుండా ఎర్రవాయి ప్రాంతానికి పెద్దేరు రిజర్వాయర్ జలాలు వచ్చేలాగా గట్టి కృషి చేస్తారు. అదేవిధంగా ఇవాళ మనం చూస్తే మొత్తం చోడవరం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. ముఖ్యంగా వడ్డాది నుంచి నర్సీపట్నం వెళ్ళాలంటే నరకం చూడవలసి వస్తుంది. అదేవిధంగా చోడవరం నుంచి మాడుగులు వెళ్ళాలన్నా ఈ రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తారు. ఎలాంటి పర్సంటేజీలు ఆశించకుండా లిబరేషన్ పార్టీ శాసనసభ్యుడు ప్రభుత్వంతో పోరాడి నిధులు మంజూరు చేయించి రోడ్ల నిర్మాణాన్ని కల్పిస్తారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ కార్మికులకు ఇవాళ వంద రోజుల పని పూర్తిగా లభించటం లేదు. వారికి వంద రోజుల పని పూర్తిగా లభించేలాగా ప్రతి పని దినానికి కనీస వేతనం వచ్చేలాగా కృషి చేస్తారు.
మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఈ శ్రామిక్ కార్డ్ కార్డులు వచ్చేలాగా అభ్యర్థి కృషి చేస్తారు. పదిహేనో ఫైనాన్స్ కమిషన్ ద్వారా గ్రామ పంచాయతీలకు వస్తున్నటువంటి నిధుల్ని దొంగ లెక్కలు రాసి భూమి చేస్తున్నారు. దానిపైన లిబరేషన్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. గ్రామ పంచాయతీలకి పదిహేనో ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చేటువంటి ప్రతి పైసా ఉపయోగించేలాగా కృషి చేస్తుంది. అదేవిధంగా మనం చోడవరం నియోజకవర్గ పరిధిలో కళ్యాణపులం రిజర్వాయర్ ఉంది. అదే కాకుండా జిల్లాలో కూడా రిజర్వాయర్స్ ఉన్నాయి. ఈ రిజర్వాయర్ యొక్క క్యాచ్మెంట్ ఏరియాలో మైనింగ్ అనుమతులు ఇస్తున్నారు. వాటి రద్దు కోసము ఈ రిజర్వాయర్స్లో ఎలాంటి మైనింగ్ ఇవ్వకుండా నో మైనింగ్ జోన్గా డిక్లేర్ చేయడం కోసము లిబరేషన్ పార్టీ అభ్యర్థి కృషి చేస్తారు. మన చోడవరం నియోజకవర్గంలో ఎక్కువ శాతం కౌలు రైతులు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం వల్ల వారికి కౌలుదారుల గుర్తింపు కార్డు రావట్లేదు. శాసనసభలో పోరాడి చట్టంలో సవరణ తీసుకొని వచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌలుదారులందరికీ కూడా గుర్తింపు కార్డులు వచ్చేలాగా కృషి చేస్తారు. వ్యవసాయక రుణాలు వారికి అందుబాటులో ఉండేలా చేస్తారు. మన చోడవరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జీడి మామిడి తోటలు ఉన్నాయి. కానీ మనం గమనిస్తే దాన్ని వడ్డీ వ్యాపారస్తులు, దళారీ వ్యాపారస్తులే దాని ఫలితాన్ని పొందుతున్నారు. అలా కాకుండా జీడి మామిడి రైతులందరినీ కూడగట్టి వారి యొక్క పంటకి సరైనటువంటి ధర వచ్చేలాగా కృషి చేస్తారు. నిజ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా సేంద్రీయ వ్యవసాయ పద్ధతులు చేపట్టేలాగా లిబరేషన్ పార్టీ అభ్యర్థి కృషి చేస్తారు. అంతేకాదు, మన నియోజకవర్గంలో కొన్ని మతోన్మాద శక్తులు బయలుదేరాయి. ఇప్పుడు వారు ప్రజల మధ్య మతపరమైనటువంటి విభేదాలను తీసుకొని వచ్చి గ్రామాల్లో ఘర్షణ తీసుకొని వస్తున్నారు. అటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా లిబరేషన్ పార్టీ పోరాడుతుంది. చాలా ముఖ్యమైనది, ముఖ్యంగా విద్యార్థులకు అవసరమైనటువంటి కొత్తకోటలో డిగ్రీ కాలేజీ స్థాపన కోసం లిబరేషన్ పార్టీ అభ్యర్థి కృషి చేస్తారు. కొన్ని గ్రామాలకి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న రోడ్డు లేదు. ఉదాహరణకి రావికమతం మండలం చీమలపాడు పంచాయతీలో సలిసింగం, రోలుగుంట మండలంలో శరభవరం పంచాయతీలో లోసింగి వంటి గ్రామాలకి రోడ్డు సదుపాయం లేదు. దానికి రెవెన్యూ, పంచాయతీరాజ్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి సమన్వయం చేసి వారికి రోడ్లు వచ్చేలా చేస్తారు. ఈ నియోజకవర్గంలో చాలా ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. వారి యొక్క భూములు కాజేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది రోలుగుంట మండలం కావచ్చు, రావికమతం మండలం కావచ్చు. వారికి అండగా లిబరేషన్ పార్టీ ఎమ్మెల్యే నిలబడతారు, ఆ భూముల్ని కాపాడుతారు. లీగల్ సెల్ అథారిటీ యొక్క సేవలను ఉపయోగించుకొని పేద వర్గాలకి లీగల్ ఎయిడ్ వచ్చేలాగా కృషి చేస్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది, ఎన్నికల్లో లిబరేషన్ పార్టీ అభ్యర్థులు ఎవరో కూడా డబ్బులు ఖర్చు పెట్టరు, ఎవరికి కూడా ఎలాంటి తాయిలాలు ఎవరు, మందు ప్యాకెట్లు కానీ బిర్యానీ ప్యాకెట్లు కానీ డబ్బులు కానీ ఇచ్చే ప్రసక్తి లేదు. ప్రజల మీద ఆధారపడి లిబరేషన్ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తారు, ఎన్నికల్లో నిలబడతారు.
తనకి రేపు ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాన్ని లిబరేషన్ పార్టీకి జమ చేస్తారు. పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ఆ స్టైఫండ్ మీద మాత్రమే ఆయన జీవిస్తారని చెప్పి నియోజకవర్గ ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం. చోడవరం నియోజకవర్గ ప్రజలారా, అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మీరు గమనిస్తున్నారు, కేవలం నామినేషన్ వేయడానికే లక్షలు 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 ఖర్చు పెడుతున్నారు. రేపు ఇంకా లక్షలు ఖర్చు పెడతారు. మీరు ఆలోచించండి, ఈ డబ్బు అంతా వాళ్ళకి ఎలా వస్తుంది? ఎందుకోసం వాళ్ళు ఈ ఖర్చు చేస్తున్నారు? ఒక మనిషి ఊరేగింపుకి రావాలంటే మూడు వందల రూపాయలు పలావ్ ప్యాకెట్ ఇస్తున్నారు. ఆ డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎందుకోసం ఆ ఖర్చు పెడుతున్నారంటే రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు పెట్టినటువంటి ఖర్చుని రాబట్టుకునేటువంటి వ్యాపారంగా ఈ బూర్జువా పార్టీలు ఎన్నికలను మార్చాయి. సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ పేద వర్గాల మీద ఆధారపడుతుంది. వారు ఇచ్చేటువంటి రూపాయి రూపాయి చందాలతోనే మేము ఎన్నికల్లో పోరాటం చేస్తాం. కాబట్టి లిబరేషన్ పార్టీ అభ్యర్థిగా చోడవరం శాసనసభకు పోటీ చేస్తున్న సవరాల గణేష్ గారిని గెలిపించండి. మూడు నక్షత్రాల జెండా గుర్తుపై ఓటు వేయండి.